అందరికీ నమస్కారం. ముందుగా ఏవో తెలంగాణ మున్నూరు కుల బాంధవులకి, మున్నూరు ప్రజా నాయకులకి, మున్నూరు మహిళా అక్కచెల్లెలకి munnuru kapu Sangam Telangana మరియు munnuru kapu యువత కంసబద్ధంగా ఉదయపూర్వక నమస్కారం. munnuru kapu Sangam Telangana ఆధ్వర్యంలో munnuru kapu గ్రామ స్థాయి కులగణన సర్వే చేపట్టడం జరిగింది. ఈ సర్వేలో మొత్తం తొమ్మిది సర్వేలు పూర్తి చేసుకున్నాం. ఈ తొమ్మిది సర్వేలో అరవై ఏడు గ్రామాల్లో మనం సర్వే చేసాం. ఈ అరవై ఏడు గ్రామాల్లో కలుపుకొని మొత్తం ఇరవై మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది కుల బాంధవులు మనం గుర్తించడం జరిగింది. అలా ఓటాకు ఉన్న వాళ్ళని, ఓటాకు లేని వాళ్ళని కలుపుకొని మొత్తం ఇరవై మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మందిని. ఇప్పుడు పదో సర్వే, ఈ పదో సర్వేలో నాలుగు గ్రామాల్లో, ఈ నాలుగు గ్రామాలు ఏంటి, దానికి సంబంధించిన జనాభా ఎంతో తెలుసుకునే ముందు munnuru kapu Sangam Telangana సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికలు మే నెలలో నిర్వహించాలని చెప్పి మేము అనుకోవడం జరిగింది. ఆ మే నెలలో ఎన్నికలు నిర్వహించాల్సిన దానికి ముందు దాని కార్యాచరణను ఇప్పుడు పదకొండు లేదా పన్నెండో తేదీ నాడు మేము ముఖ్య సమావేశం ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించిన కార్యాచరణను మొత్తం పదమూడో తేదీ నాడు మేము ప్రకటించడం జరుగుతుంది. ఏ రకంగా అధ్యక్షుని ఎన్నుకుంటున్నాం, ఎట్లా ఏ రకంగా మేము ఎన్నికలు నిర్వహిస్తాం, దాని తేదీ, దానికి సంబంధించిన స్థలం అన్నీ ప్రకటించడం జరుగుతుంది. దానికన్నా ముందు మనం munnuru kapu Sangam Telangana సంబంధించిన రాష్ట్ర బాడీని, అంటే ఆల్రెడీ ఒక ఎనిమిది మందితో బాడీ మాత్రమే ఉంది, ప్రస్తుతం ఎనిమిది మందితో బాడీ ఉంది కాబట్టి దీన్ని ముప్పై మందికి మనం పెంచాలని చెప్పి అనుకున్నాం. కాబట్టి ఇంకా ఇరవై రెండు మందిని ఈ రాష్ట్ర బాడీలోకి తీసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే నూతన అధ్యక్షుడు వచ్చే ముందు వచ్చే ముందే మనకు ఇరవై రెండు మందిని మన రాష్ట్ర బాడీలోకి తీసుకుందామని చెప్పి అనుకున్నాం. తప్పకుండా ఇప్పుడు పది పదమూడు తేదీ నాడు తేదీ ప్రకటించిన తర్వాత పదిహేనవ తేదీ నుండి మేము ఈ రాష్ట్ర బాడీలోకి ఇంకా ఇరవై రెండు మందిని రాష్ట్ర బాడీలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ పదే సర్వేలో భాగంగా మొత్తం నాలుగు గ్రామాల్లో, ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన గ్రామ జనాభాను తెలుసుకుందాం. ముందుగా కరీంనగర్ జిల్లా, కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్లాపూర్ గ్రామం. ఈ మల్లాపూర్ గ్రామంలో గ్రామ munnuru kapu గ్రామ జనాభా రెండు వందల యాభై ఒకటి. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు నూట ఎనభై నాలుగు మంది, ఓటు హక్కు లేని వారు అరవై ఇచ్చిన వారు గ్రామ పెద్దలు నీలం మహేష్ పటేల్ గారు. ఈయన మల్లాపూర్ munnuru kapu సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. Thank you Mahesh Patel గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. వరంగల్ జిల్లా, వరంగల్ జిల్లా నర్సంపేట మండలం చంద్రయ్యపల్లి. ఈ చంద్రయ్యపల్లిలో చంద్రయ్యపల్లి ఈ చంద్రయ్యపల్లిలో munnuru kapu గ్రామ జనాభా నూట యాభై. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు నూట ఇరవై మంది, ఓటు హక్కు లేని వారు ముప్పై మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు మామిడి రవి గారు. Thank you Ravi గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. ఆసిఫాబాద్ జిల్లా, కుమరభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలం మార్తీడి గ్రామం. ఈ మార్తీడి గ్రామంలో munnuru kapu గ్రామ జనాభా డెబ్బై ఐదు మంది. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు అరవై ఒక మంది, ఓటు హక్కు లేని వారు ఇరవై నాలుగు మంది. దీన్ని నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు గురుజాల వెంకటేశం గారు. Thank you Venkatesham గారు, మీ గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే మెదక్ జిల్లా, మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం సర్దనా గ్రామం. ఈ సర్దనా గ్రామంలో munnuru kapu గ్రామ జనాభా ఎనభై. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు అరవై మంది, ఓటు హక్కు లేని వారు ఇరవై మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు కాపు గణేష్ గారు. Thank you Ganesh గారు, మీ గ్రామ జనాభాను తెలియజేసినందుకు. దయచేసి చాలా మంది కూడా పంపిస్తూ ఉన్నారు, కానీ లిస్ట్ పంపిస్తున్నారు. అందాజగా మీకు మీరు ఏదో రాసుకొని పంపిస్తే కాదు, నాకు నిర్ధారణతో కావాలి. కాబట్టి నేను నిర్ధారించుకున్న తర్వాతనే అవిటిని మేము వీడియో రూపంలో రిలీజ్ చేయడం జరుగుతుంది, ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఇది మీ బాధ్యత.
ఇది మీ అవసరం, మీ అవసరం కోసం చేస్తున్న సర్వే. మన జనాభా ఎంతో మనకు తెలవాలి, ఇది మనకు అవసరం. మనం మనం ఎంత మనకెంత అని మనకు తెలవాలంటే ఫస్ట్ మన గ్రామంలో మన జనాభా ఎంతో తెలవాలి, మన మండలంలో మన జనాభా ఎంతో తెలవాలి, మన నియోజకవర్గంలో మన జనాభా ఎంతో తెలవాలి, మన జిల్లాలో మన జనాభా ఎంతో తెలవాలి, ఓవరాల్ తెలంగాణ వ్యాప్తంగా మన జనాభా ఎంతో మనకు తెలవాలంటే మన గ్రామంలో మన జనాభా ఎంతో తెలవాలి. దయచేసి ఈ సర్వేను, ఈ రిపోర్ట్ని ప్రతి ఒక్కరు కూడా ఇది బాధ్యతగా తీసుకొని ఈ యొక్క రిపోర్ట్ని పంపించవలసిందిగా మనస్ఫూర్తిగా అందరి మున్నూరు కాపు సమాజాన్ని కోరుతా ఉన్నా. ఇది ఒక్కరి కోసం చేస్తుంది కాదు, మీకోసమో నా కోసమో ఇంకొకరి కోసం చేస్తుంది కాదు, రాబోయే తరంలో ఉన్న మన మున్నూరు కాపు బిడ్డల కోసం చేస్తుంది. కాబట్టి దయచేసి మీ యొక్క సర్వేను పంపవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. Thank you. జై మున్నూరు కాపు, జై.